Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ చేపల పులుసుతో మీ ముందుకు వచ్చేసానండి. సమ్మర్లో ఎక్కువ శాతం చేపలు తెచ్చుకొని వండుకోవడానికి ట్రై చేయండి. అది ఎలా వండుకోవాలండి ఇప్పుడు నేను చెప్పినట్టు వండుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత అంటే మనం ఎంతైనా తినేస్తాం, అంత బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా వండుకోవచ్చండి. కొంతమంది చేపల పులుసు వండరాక పుల్లగా చేస్తారు, లేకపోతే తినడానికి అంత బాగోదని చెప్పి వండడం అసలు మానేస్తారు. అలా కాకుండా చేపల పులుసు అంటే చాలా ఈజీగా టేస్టీగా వండుకోవడం ఎలాగో ఇప్పుడు నేర్చుకుందామండి. అందుకోసం ఫ్రెష్ చేపలని ఇలా తీసుకొని మంచిగా వాష్ చేసుకోండి. మనం ఎంతైనా మార్కెట్లో చేపలు కట్ చేయించుకొచ్చుకున్న తర్వాత కూడా మళ్ళీ మంచిగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళు నీట్గా వాష్ చేసి ఇవ్వరు కాబట్టి మనం మంచిగా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి చింతపండు పులుసుని కూడా నానబెట్టుకోండి. చింతపండు అనేది కొంచెం తక్కువ పులుపుని బట్టి యాడ్ చేసుకోవాలండి. చింతపండు అనేది చాలా పుల్లగా ఉంటే కొంచెం తక్కువగా ఇలా తీసుకొని నానబెట్టుకోండి. ఒక 10 మినిట్స్ ముందు ఇలా నానబెట్టుకోవడం వల్ల మనం చింతపండు పులుసు పిసికేటప్పుడు చాలా ఈజీగా వస్తుందండి. అది నానేలోపు ఇప్పుడు మనం అందులోకి ఉల్లిగడ్డలు ఇలా కాల్చుకొని మంచిగా పేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి చేపల పులుసులోకి. మేమైతే ఇలా చేస్తే మాత్రం మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. మా సైడ్ మాత్రం కంపల్సరీ ఇలానే చేసుకుంటామండి. మీరు ఎలా చేసుకుంటారో కింద కామెంట్ చేయండి. కానీ చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఉల్లిగడ్డలు ఇలా కాల్చి వేయడం వల్లనే చేపల కూరకు చాలా టేస్ట్ వస్తుందండి. మీరు కంపల్సరీ ఇలా ట్రై చేయండి. అలా కాల్చుకున్న ఉల్లిగడ్డలని చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చేపల కూర వండుకోవడం కోసం ఒక బౌల్ తీసుకోండి. ఇలా వెడల్పటి బౌల్ తీసుకొని వండుకోండి, చాలా బాగా వస్తుంది చేపల కూర. ఎందుకంటే ఇలా వెడల్పటి బౌల్ తీసుకొని వండుకోవడం వల్ల మనం కలపడానికి వీలు ఉండదు కాబట్టి ముక్కల్ని ఎప్పుడైనా గిన్నెతోనే ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే ముక్కలు యాడ్ చేసిన తర్వాత అసలు స్పూన్ పెట్టొద్దండి చేపల కూరలో. అలా పెడితే ముక్కలు అనేవి పాడైపోతాయి. అందుకోసమే ఇలా వెడల్పటి బౌల్ తీసుకుంటే మనం ముక్కల్ని ఇలా గిన్నెతో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది, చాలా టేస్ట్గా వస్తుంది చేపల కూర. అందుకోసమే ఇలా వెడల్పటి బౌల్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసుకుని బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవడం వల్ల మనకు చేపల కూర టేస్ట్ వస్తుంది, నీసు వాసన రాకుండా ఉంటుంది. కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకుని ఇలా బాగా కలుపుకోండి. అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండు ఇలా పులుసులాగా పీసుకొని ఆ తాలింపులో యాడ్ చేసుకోండి. మరి నీళ్ళని కాకుండా చింతపండు అనేది కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పులుసులో ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మన తాలింపు మొత్తం ఆ పులుసుకు పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసమే ఇలా బాగా కలుపుకోండి. మరీ ఎక్కువ నీళ్ళు యాడ్ చేసినా అసలు బాగుండదండి. కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే చింతపండు అనేది మనకు చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి మరి ఎక్కువ నీళ్ళు యాడ్ చేయకుండా ఇలా కొంచెం లైట్గా నీళ్ళు యాడ్ చేసుకొని మంచిగా ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కకు పెట్టండి. అది మరుగుద్ది. ఇంతలోపు మనం కాల్చుకున్న ఉల్లిగడ్డని ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఆ పేస్ట్ని తర్వాతకి యాడ్ చేసుకోవచ్చు ఇందులో. అందుకోసం ఆ పేస్ట్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం మరుగుతున్న పులుసులోకి ఇప్పుడు సరిపడా ఉప్పు, కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి మనం పులుసు పోసిన వెంటనే, ఎందుకంటే తర్వాత యాడ్ చేస్తే అసలు టేస్ట్ ఉండదు. అందుకోసమే పులుసు అనేది పిసికిన వెంటనే ఉప్పు కారం కూడా చూసుకుని వేసుకోండి. ఎందుకంటే ఉప్పు కారం ఎక్కువనే పడుతుంది చేపల కూరలో.
మనం చింతపండు పులుసుతోనే చేస్తున్నాం కాబట్టి చేపల కూర అనేది చాలా ఎక్కువనే పడుతుంది. ఉప్పు కారం అనేది మరీ ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాకుండా కొంచెం ఎక్కువనే పడుతుందండి. మనం రెగ్యులర్గా వండుకున్న కూరలకు కొంచెం ఎక్కువనే పడుతుంది ఉప్పు కారం అనేది. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత మూత అనేది ఇలా ఒరగబెట్టుకొని మనం చేపల కూరని ఇలా పులుసు బాగా మసలు పెట్టుకోవాలండి. మూత మనం ఒరగబెట్టకపోతే ఆ పులుసు అంతా పొంగిపోతుంది. అందుకోసమే ఇలా మూత ఒరగబెట్టుకొని మంచిగా ఇలా పులుసు అంతా బాగా మరిగేటప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల మనకు చింతపండు పులుసు అనేది చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొంతమంది చింతపండు పులుసు అనేది ఇలా ఉల్లిగడ్డ పేస్ట్ వేయకుండా డైరెక్ట్ ఉల్లిగడ్డలని ఇలా పచ్చి ఉల్లిగడ్డలని పేస్ట్ లాగా చేసుకుని వండుకుంటారు, కానీ అసలు బాగోదండి. అలా కాకుండా చింతపండు పులుసులో ఇలా మనం మరిగేటప్పుడు ఇలా పచ్చి ఉల్లిగడ్డలు కాకుండా ఇలా కాల్చుకున్న ఉల్లిగడ్డని ఇలా పేస్ట్ లాగా చేసి వేయడం వల్ల చింతపండు పులుసు అనేది చిక్కగా అవుతుంది. చూడొచ్చు ఎంత చిక్కగా అయిందో మనం చింతపండు పులుసులో ఈ ఉల్లిగడ్డ పేస్ట్ వేయడం వల్ల. ఈ చేపల పులుసుకు టేస్ట్ రావడానికి మెయిన్ రీజన్ అంటే ఈ ఉల్లిగడ్డ పేస్ట్ అండి. చాలా టేస్ట్ వస్తుంది ఈ ఉల్లిగడ్డలు ఇలా మనం కాల్చుకొని పేస్ట్ వేసుకోవడం వల్ల పులుసు అయితే చాలా చిక్కగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మరగబెట్టుకొని పులుసుని ఇప్పుడు మనం జీలకర్ర అండ్ మెంతి పొడి కూడా వేసుకోవాలండి. జీలకర్ర మెంతి పొడి అనేది జీలకర్రని మెంతుల్ని డైరెక్ట్గా ఇలా వేయించుకొని పొడిలాగా చేసుకుని ఇలా వేసుకోండి. ఈ పొడి వల్ల మనకు టేస్ట్ మంచి బాగా ఉంటుంది, మనకు పులుపు అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పులుసు కూరలో కంపల్సరీ మనం జీలకర్ర పొడి మెంతి పొడి వేయడం వల్ల టేస్ట్ వస్తుందండి. అందుకోసమే జీలకర్ర పొడి మెంతి పొడి కూడా వేసుకొని బాగా పులుసు అంతా బాగా మరిగేటట్టు మరగబెట్టుకోండి. కొంతమంది డైరెక్ట్ చేపల్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత తాలింపు చేసి ఫ్రై చేసుకున్న తర్వాత పులుసు యాడ్ చేస్తారు, కానీ అలా కాకుండా ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా సైడ్ మాత్రం కంపల్సరీ ఇలా చేసుకుంటామండి, కానీ చాలా టేస్ట్ ఉంటుందండి. మనం అలా వండుకోవడం కంటే కూడా ఇలా వండుకున్న చేపల కూర చాలా బాగుంటుంది. కొంచెం కూడా నీసు వాసన రాకుండా ముక్కలు కూడా చాలా బాగా ఉడికిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా పులుసు అంతా చిక్కగా అయ్యి మంచిగా మరిగిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలు లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. చేప ముక్కలు యాడ్ చేసినాక ఒక 5 మినిట్సే ఉంచాలండి, ఎందుకంటే ఎమ్మటే ఉడికిపోతాయి చేపలు అనేవి, ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి 5 మినిట్స్లో మనకు ఉడికిపోతుంది. ఎమ్మటే బంద్ చేయాలి 5 మినిట్స్ తర్వాత. ఇలా ముక్కలు యాడ్ చేసిన ఫస్ట్ సారి మనం కలుపుకున్న ఏం కాదు, కానీ మధ్య మధ్యలో మాత్రం అసలు కలపొద్దండి. అలా కలిపితే ముక్క అనేది ఇరిగిపోయినట్టు ఇరిగిపోయి పాడైపోతాయి, కుళ్ళు కుళ్ళు అయిపోతాయి. అందుకోసమే మనం ముక్కల్ని ఫస్ట్ సారి ఇలా మనం ముక్కలు యాడ్ చేసిన తర్వాత మంచిగా ఇలా కలుపుకొని మూత పెట్టి బాగా ఉడకనివ్వాలండి. ఒక 5 మినిట్స్లో ఉడికిపోతుందండి. చేపలు అనేవి తొందరగా ఉడికిపోతాయి. చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వండుకుంటే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. మూత ఇలా మంచిగా పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే మన చేపల కూర ఎంత బాగా ఉడికిపోతుందో చూడొచ్చు. అలా ఉడకడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఎమ్మటే ఉడికిపోతుంది చూడొచ్చు ముక్క అనేది. ఇలా మనం లైట్గా ఇలా స్పూన్తో ఇలా కలుపుకుంటే సరిపోతుంది పైన పైన, కానీ గిన్నెతోనే ఇలా ఊపినట్టు కలుపుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, ముక్క పాడవకుండా ఉంటుంది. అందుకోసమే మనం ఇలా స్పూన్తో పైన పైన ముక్కలు ఇలా నేను చూపిస్తున్నా మీకు.
ఇలా మంచిగా ఇలా చూపియడం కోసం ఇలా కలుపుతున్నాం కానీ అసలు స్పూన్ పెట్టొద్దండి చేపల కూరలో. స్పూన్ పెడితే ముక్క అనేది పాడైపోయి ఇరిగిపోయి కుళ్ళు కుళ్ళు అయిపోతుంది. అందుకోసమే స్పూన్ పెట్టకుండా మంచిగా కలుపుకోండి. పులుసు చూడొచ్చు ఎంత చిక్కగా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి చేపల కూర. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మొత్తం మన పులుసు బాగా మరిగితే మనకు వేసిన నూనె మొత్తం పైకి వచ్చేస్తుంది. అలా నూనె మొత్తం పైకి వచ్చేసిందంటే మన చేపల కూర రెడీ అయిపోయినట్టే. ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. ఈ పులుసు మొత్తం ముక్కలకు పట్టేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చేపల పులుసు చేసుకున్నప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పులుసు కూర అసలుకి 2-3 రోజుల వరకు పాడవకుండా ఉంటుందండి. బయట పెట్టినా అస్సలు పాడవదు. ఎంత బాగుంటుందో అన్నంలో పెట్టుకొని తింటే అసలుకి తెల్లారే టేస్ట్ వస్తుందండి చేపల పులుసు అనేది. ఎందుకంటే చేపల పులుసు అనేది ముక్కలకు పులుసు అంతా పట్టేసి టేస్ట్ అనేది తెల్లారి మనకు తెలిసిపోతుంది. అంత బాగుంటుంది. అసలు కొంచెం కూడా పాడవకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం 3 రోజుల వరకైనా తినొచ్చండి ఈ పులుసు కూరని, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఎమ్మి ఎమ్మి చేపల పులుసు. ఈ చేపల పులుసుని అన్నంలో పెట్టుకొని 2 ముక్కలు వేసుకొని తింటే ఇక చెప్పలేమండి, అంత బాగుంటుంది. ఎక్కువ శాతం ఈ సమ్మర్లో మనం ఎక్కువ చేపలు తెచ్చుకొని తినడానికి ట్రై చేయాలి. సమ్మర్ అనే కాదు, మామూలుగా కూడా చికెన్ కంటే ఎక్కువ శాతం మనకు చేపలే హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా కంపల్సరీ ఇలా చేపలు తెచ్చుకుని ఇలా పులుసు చేసుకొని తినండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.